హాయ్ అండి, ఈరోజు అయితే మా పిల్లలతో నేను డిమార్ట్కి అయితే వెళ్ళాను. అక్కడైతే ఏమేమి సామాన్లు ఉన్నాయి ఏంటని చూద్దామని. మా పాప అయితే మొత్తం అన్నీ చూస్తుంది, చాక్లెట్స్, బిస్కెట్స్ అవన్నీ. ఇవన్నీ కుకీస్ అనమాట. ఇవి ఏమో టీ పొడి అన్నీ. అక్కడ ఐటమ్స్ అయితే చాలా బాగున్నాయి. నేనైతే డిమార్ట్కి వెళ్ళడం ఫస్ట్ టైం, కానీ అన్నీ చాలా బాగున్నాయి. ఒక్కొక్కటి ప్రైజ్ అవి కూడా బాగున్నాయి. కుకీస్ అవన్నీ ఫస్ట్ మా పిల్లలైతే కుకీస్ అయితే సెలెక్ట్ చేసుకొని తీసుకున్నారు. ట్రాలీ బ్యాగ్ తెచ్చుకున్నారు. ఈ మొత్తం ఫ్లోర్ ఈ సైడ్ ఉన్నవంతా కుకీస్ అనమాట. ఇవన్నీ కందిపప్పు క్వాలిటీస్ వైజ్గా ఉన్నాయి. ప్రైస్ కూడా అయితే తక్కువ ఉంది, 80 రూపాయలు, 97 రూపాయలు అలా ఉన్నాయి. క్వాలిటీస్ అయితే బాగున్నాయి. 3 టైప్స్ క్వాలిటీస్లో ఉన్నాయి. ఇవి మైదా పిండి, గోధుమ పిండి అన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ అన్ని డ్రై ఫ్రూట్స్ అన్నీ మొత్తం చాలా బాగున్నాయి. ప్రైజెస్ కూడా బాగున్నాయి. ఓట్స్ కూడా ఉన్నాయి. మా పిల్లలైతే ఓట్స్ కొంచెం, కుకీస్ అవన్నీ తీసుకున్నారు. చాకోస్, నాకు కావాల్సిన కొన్ని ఐటమ్స్ అయితే మేము తీసుకున్నాం. ప్రైజెస్ కూడా అన్నీ అయితే తక్కువకే ఉన్నాయి, బాగున్నాయి. ఇవన్నీ మొత్తం అన్నీ ప్యాకింగ్ అయితే పప్పులు మొత్తం అన్నీ చేశారు. మా పాప బాబు అయితే మొత్తం ఏటేటి కావాలో వాళ్ళే ముందు చాలా వాటిలో అయితే వేసుకున్నారు. కుకీస్, చాక్లెట్స్, వాళ్ళకి కావాల్సిన ఐటమ్స్ అన్నీ వాళ్ళు వేసుకున్నారు. నాకు కావాల్సిన ఐటమ్స్ అన్నీ నేనైతే చూస్తున్నాను. ఇవైతే చింతపండు మొత్తం అన్నీ మనకు కావాల్సినవన్నీ ప్యాక్ చేసి కేజీలకనైతే ప్రైజెస్ అవి పెట్టారు.
బఠానీ, కాబూచనా, తర్వాత రాస్మల మొత్తం అన్నీ ఉన్నాయి. పచ్చి బఠానీ, ఇక్కడ ఉన్న ఐటమ్స్ అంతా నెయ్యి, తర్వాత బఫేలో నెయ్యి, గీ, మొత్తం అంతా బఫేలో గీ, కౌ గీ అన్నీ బాగున్నాయి. ప్రైజెస్ అయితే బాగున్నాయి. ఇటు సైడ్ అంతా ఆయిల్ ప్యాకెట్స్. మనకు కావాలంటే బాటిల్స్ చిన్నవి ఉన్నాయి, పెద్దవి ఉన్నాయి. లీటర్ ప్యాకెట్స్ తరుక్కో లీటర్ ప్యాకెట్స్ లా కూడా ఉన్నాయి. 5 లీటర్స్వి ఉన్నాయి. మేమైతే ఫ్రీడమ్ ఆయిల్ ప్యాకెట్స్ అన్నీ తీసుకున్నాం.
ఇక్కడైతే పాస్తా అవన్నీ ఉన్నాయి. ఇక్కడ ఇప్పి ప్యాకెట్స్ అన్నీ ఉన్నాయి. ఫ్యామిలీ ప్యాక్ అలాంటివి అనమాట. తర్వాత ఇక్కడ ఎల్లో కలర్స్ అయితే ఉన్నాయన్నమాట. ఆరెంజ్ అయితే ఆరెంజ్, ఎల్లో అయితే ఎల్లో.
మా పాప బాబు అయితే ఫస్ట్ టైం వచ్చారు కదా డిమార్ట్కి, బాగా ఎంజాయ్ చేస్తారు అక్కడ.
మాకైతే చాలా ఎగ్జైట్మెంట్గా ఉంది ఫ్రెండ్స్.
ఇవన్నీ కాఫీ ప్యాకెట్స్ అన్నీ, తర్వాత మ్యాగీస్,
కొరియన్ మ్యాగీస్ అవన్నీ ఉన్నాయి. అవన్నీ స్నాక్స్, అదే ఇప్పీస్ అవన్నీ ఉన్నాయి అన్నమాట.
వీళ్ళకి కావాల్సిన ఐటమ్స్ అన్నీ వీళ్ళు తీసుకున్నారు.
చూడండి,
అంతా స్నాక్స్వే తీసుకున్నారు.
కప్ నూడిల్స్ అనమాట. సో మేము అవి కూడా తీసుకున్నాము, ఒకసారి ట్రై చేద్దామని, టేస్ట్ ఎలా ఉంటుందో. మా తమ్ముడు నేనైతే తీసుకున్నాము రెండు. అదిగోండి,
ఇటు సైడ్ అంతా చాక్లెట్స్ ఉన్నాయి.
చాక్లెట్స్ ఉన్నాయి. సో మా తమ్ముడు నేను వచ్చి చాక్లెట్స్ చూడగానే ఇంక వెంటనే చాక్లెట్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాము.
మా అమ్మగారు కూడా ఉన్నారు. ఒక వాళ్ళ అమ్మమ్మతో కలిపి మొత్తం వాళ్ళ అమ్మమ్మ గారు కూడా చాలా సెలెక్ట్ చేసి వాళ్ళ పిల్లలకి ఇచ్చారు, మనవడికి మనవరాలకి. మా అమ్మగారే ఎక్కువ తీసుకున్నారు వాళ్ళకి తినే స్నాక్స్ ఐటమ్స్. ఇవన్నీ పికిల్స్వే. ఇవేంటంటే కొన్ని ఐటమ్స్ ఒకటి కొంటే ఒకటి ఫ్రీలా పెట్టారు. మేమైతే ఊదత్తులు అవన్నీ చాలా తీసుకున్నాము. బాగున్నాయి ఇక్కడ పరోటాస్ కానీ, తర్వాత దేవుడి ఐటమ్స్ కానీ అన్నీ బాగున్నాయి. పప్పులు ఉప్పులు అన్నీ. మా బాబు అయితే ఇంకా ఐటమ్స్ ఏవో వేయమని చెప్తున్నాడు. నేనైతే కొంచెమే కొన్నాను, ఎక్కువేం కొనలేదు. దావత్ బాస్మతి రైస్ ఇక్కడంతాను 250 రూపీస్ ఒక ప్యాకెట్. ఆఫర్స్లో కూడా ఉన్నాయి అక్కడ, క్వాలిటీస్ బట్టి కూడా ఉన్నాయి. ఆశీర్వాద్ 5 kg packets. ఇవంతా
చపాతీ పిండి అనమాట. ఇవైతే పెన్స్, పౌచెస్ అవన్నీ ఉంటాయి కదా, హెయిర్ బ్యాండ్స్ అవన్నమాట, క్లిప్స్. దాని పక్కన వాటర్ కలర్స్ అవన్నీ ఉన్నాయి, గమ్స్ బాటిల్స్ అన్నీ చాలా బాగున్నాయి కదా. సో మేము ఫస్ట్ టైం అనమాట రావడం. సో మా తమ్ముడు అయితే ఫుల్ ఎగ్జైట్మెంట్ అయిపోతున్నాడు. ఇక్కడైతే లైట్స్ అయితే ఉన్నాయన్నమాట, బల్బులు, బ్యాటరీలు. నెక్స్ట్ ఇక్కడ మాజా డ్రింక్స్ అవన్నీ ఉన్నాయి, స్లైస్, ఇవన్నీ డ్రింక్స్ అనమాట.
బాదం మిల్క్స్, డ్రింక్స్.
స్ప్రైట్లు, థమ్స్అప్లు అన్నీ ఉన్నాయి. ఇవి చిల్లీ పౌడర్స్ అనమాట, కారం పొడులు.
కానీ ఐటమ్స్ అయితే అన్నీ చాలా బాగున్నాయి. ప్రైజెస్ కూడా తక్కువ ఉన్నాయి.
అవి పాప్కార్న్ ప్యాకెట్స్ అనమాట నేను పట్టుకున్నవి.
ఇవన్నీ దేవుడి సామాన్లు,
అగరబత్తి అవన్నీ. ఇవైతే ఐస్ క్రీమ్స్.
ఇవే అంతా ఐస్ క్రీమ్స్ వేసి.
ఇవి పరోటా ప్యాకెట్స్ అనమాట. మా తమ్ముడికి చాలా ఇష్టం, అందుకే 2 ప్యాకెట్లు వేసుకున్నాడు. చాలా బాగున్నాయి. అవి గుడ్ నైట్స్. అండ్ ఈ పరోటాలు అవన్నీ, పాల ప్యాకెట్లు, పెరుగు ప్యాకెట్లు, బటర్లు, చీజులు అన్నీ. ఇవి టూత్ బ్రష్లు, సోప్స్ అవన్నీ అనమాట. ఇవి డెటాల్స్ అనమాట.
ఇవి ఎంత డెటాల్ బాటిల్స్ అన్నీ ఉన్నాయి. కోల్గేట్స్ అన్నీ, మైసూర్ శాండల్ సోప్స్ మొత్తం అన్నీ ఇటు సైడ్ ఉన్నాయి.
కోల్గేట్స్. అండ్ ఇవి క్లిప్స్, హెయిర్ బ్యాండ్స్ అన్నీ ఉన్నాయి. బ్రాస్లెట్స్,
మా పాప అయితే కొన్ని క్లిప్స్ తీసుకుంది. అక్కడ పై ఫ్లోర్కి వెళ్తే ఇవన్నీ
బట్టలు అన్నమాట. అవన్నీ టీ షర్ట్స్, షర్ట్స్ అన్నీ ఉన్నాయి.
బాగుంది.
ఫ్రాక్స్ చాలా బాగుంది.
డీమార్ట్ అయితే చాలా బాగుంది.
నాకైతే చాలా నచ్చాయి. సో అందులోనైతే మా మమ్మీతో చాలా కొనిపించుకున్నాను. క్లిప్స్, హెయిర్ బ్యాండ్స్ అలాగే మా అమ్మమ్మ కూడా కొంటున్నారు, నాకు హెల్ప్ చేస్తున్నారు. ఏది తీసుకోవాలి సెలక్షన్ అయితే చేస్తున్నారు.
అమ్మగారు ఎక్కువ తీసుకుంటున్నారు, వాళ్ళకి వాళ్ళ అమ్మమ్మ బిల్లు ఎక్కువ ఇస్తున్నారు.
నేనైతే ఇంకా తీసుకున్నాను.
బాగున్నాయి ఐటమ్స్ అన్నీ అయితే చాలా బాగున్నాయి. డిమార్ట్ టోటల్గా చాలా బాగుంది.
ఇవి స్ప్రే బాటిల్స్ అన్నమాట. స్ప్రే బాటిల్స్ ఇవన్నీ.
ఇవి ఊదత్తులు, ఒకటి కొంటే ఒకటి ఫ్రీలా ఇచ్చారు. బాగున్నాయి. వాళ్ళకి ఎక్కువ కావాల్సినవి చాక్లెట్స్ అన్నీ వేసుకున్నారు.
ఇంకా చాలా ఉన్నాయి.
పరోటాస్ అవి
మా షాపింగ్ అయితే అయిపోయింది, డిమార్ట్ షాపింగ్. సో ఇప్పుడైతే మేము బయటకు వెళ్తున్నాము.
కొంచెమే తీసుకున్నా కొంచెం పర్వాలేదు. మా పిల్లలకు కావాల్సిన ఐటమ్స్ ఎక్కువ తీసుకున్నాం. పరోటా నూనె అవే తీసుకున్నాను.
Bye friends, thank you all.
Bye, thank you.